మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావుపై ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr అవినీతిని వ్యతిరేకించి హరీష్ రావు ఆ పార్టీ నుండి బయటకు వస్తే ఆయన్ని బీజేపీలోకి తీసుకుంటామని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. బీజేపీ సిద్ధాంతాలు నమ్మి ప్రధాని మోదీ నాయకత్వంలో పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా బీజేపీలో చేరవచ్చని ఈ సందర్భంగా బండి ఆహ్వానించారు. శుక్రవారం బండి సంజయ్ మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ kcr అహంకారంతో బీఆర్ఎస్ పని ఖతమైందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య అవగాహన ఒప్పందం ఉందని, అందుకే బీఆర్ఎస్ స్కామ్లు ఇన్ని బయటపడుతున్నా కాంగ్రెస్ చర్యలు తీసుకోవట్లేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీకి డిమాండ్ చేసిందని, అధికారంలోకి వచ్చాక ఇప్పుడెందుకు వెనక్కి తగ్గుతున్నారని ప్రశ్నించారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఉంటే kcr, కేటీఆర్ ఇప్పటికే జైల్లో ఉండేవాళ్లని కీలక వ్యాఖ్యలు చేశారు. గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పుడే వ్యతిరేకత వచ్చిందని, ఆ పార్టీకి ఓటు వేసినందుకు ప్రజలు బాధపడుతున్నారని ఎద్దేవా చేశారు. కర్ణాటకలోనే కాకుండా తెలంగాణలో సైతం గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తోందని విమర్శించారు. కేఏ పాల్ కూడా తెలంగాణలో పదిహేడు సీట్లు గెలుస్తామనే ధీమాతో ఉన్నారని, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది ఆ పార్టీ నేతలే చెప్పాలని సెటైర్ వేశారు. ఏ ప్రభుత్వమైనా ఐదేళ్లు ఉండాలని కోరుకుంటామని, ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయకుంటే ప్రజలే కాంగ్రెస్కి బుద్ధి చెప్తారని హెచ్చరించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ఆ పార్టీ నుంచి షిండేలు బయటకి వస్తారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.